అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మీ నాగమణి కొల్లిపర. ఈరోజైతే ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. అంతకంటే ముందుగా కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈరోజు వీడియో వచ్చేసి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో శనివారం రోజున గాజులతో అయితే అమ్మవారిని అలంకరించారండి. ఆ గాజుల రోజు అలంకారం రోజున కుంకుమ పూజలు అయితే జరిగాయి కదా, నేనైతే ఆ రోజు టెంపుల్కి వెళ్ళాను అనమాట. ఆ వీడియోనైతే మీ అందరికీ షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్ ఈ వీడియోలో. ఓకే, ఇప్పుడు మేమైతే అందరం కలిసి మా ఇంటి దగ్గర మహిళలందరము కలిసి అమ్మవారికి గాజులు ఇద్దామనుకొని ఇలా షాపింగ్కి అయితే వచ్చామన్నమాట. ఆ చిన్న షాపింగ్ క్లిప్ను కూడా నేను ఈ వీడియోలోనే అయితే షేర్ చేస్తున్నాను. గాజులు కొనటానికి అయితే వచ్చాము. అంతేకాకుండా ఈ వీడియోలో మీ అందరికీ నేను ఒక చిన్న విషయం అయితే చెప్దాం అనుకుంటున్నానండి. గాజుల యొక్క విశిష్టత ఏంటి అనేది తెలిస్తే మనం అంతే చక్కగా అమ్మవారికి గాజులు అనేది ఇస్తామన్నమాట. ఓకే, ఇప్పుడైతే గాజులు వాటి రంగుల విశిష్టత ఏంటో చూసేద్దాము. ఆకుపచ్చ రంగు గాజులు అదృష్టాన్ని కలిగిస్తాయి. నీలం రంగు గాజులు విజ్ఞానాన్ని కలిగిస్తుంది. ఎరుపు రంగు గాజులు శక్తిని ఇస్తుంది. ఉదారంగు గాజులు స్వేచ్ఛనిస్తుంది. నలుపు రంగు గాజులు అధికారాన్ని ఇస్తుంది. నారింజ రంగు గాజులు విజయాన్ని ఇస్తాయి. పసుపు రంగు గాజులు సంతోషాన్ని ఇస్తాయి. తెలుపు రంగు గాజులు ప్రశాంతతను ఇస్తాయి. వెండి గాజులు బలాన్ని ఇస్తే బంగారు గాజులు మాత్రం ఐశ్వర్యాన్ని ఇస్తున్నాయి. తెలుగింటి సాంప్రదాయం గాజుల యొక్క గొప్పతనం అయితే ఇదేనండి. తెలిసింది కదా, తెలియని వారు ఎవరైనా ఉంటే వీటి యొక్క విశిష్టతను వింటారని నేనైతే ఈ చిన్న విషయం అయితే మీ అందరితో షేర్ చేసుకున్నాను. ఇక్కడైతే ఇందాక మీరు రెడ్ కలర్ బండిల్స్ అయితే చూసారు కదా, మేమైతే red and green colour bundles అయితే తీసుకున్నామన్నమాట. అవి తీసుకొని టెంపుల్లోకి వెళ్ళి ఇచ్చేసాము. ఓకే అండి, ఇంకెందుకు ఆలస్యం, టెంపుల్లో అయితే వీడియో ఎలా ఉంది, ఆ రోజు ఎలా అలంకారం చేశారనేది చూసేద్దాము. ఓకే, ఇప్పుడైతే టెంపుల్కి అయితే వచ్చేసాను అనమాట. శనివారం రోజున చూసారా, చక్కగా ధ్వజస్తంభం దగ్గర చక్కగా బంతి పూలతో అలంకరించారు.
ఇక్కడ వచ్చేసి మా ఫ్రెండ్ ప్రసన్న, తను ప్రసన్న అయితే టెంపుల్కి వచ్చింది. ఓకే, తనైతే ఒక ఫోటో దిగుతానంటే ఇంకా అలా వీడియో తీసేసాను అనమాట. ఓకే, ఇక్కడ చూసుకుంటే బంతిపూలతో అలంకరించారు. ఆ అలంకారం అనేది ఎలా ఉందో చూసేస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఈ అలంకారం అంతా చూసేసాక టెంపుల్లోకి అయితే వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేసాను. వచ్చేసాక ఇక్కడ నోము ఇస్తున్నారండి. ఈ నోము తీసుకొని ఆ తర్వాత పక్కన ఉన్న మండపంలోకి వెళ్ళి కుంకుమ పూజకైతే రెడీ అయిపోతున్నాము అందరము. ఓకే, ఇప్పుడు నోము తీసేసుకొని ఇక్కడ అమ్మవారి దగ్గరికి అయితే వచ్చేసాను. ఇక్కడ మా ఫ్రెండ్ అయితే ఇక్కడ కనిపించింది అనమాట. కనిపించిందని జస్ట్ హాయ్ చెప్పమంటే హాయ్ చెప్పేస్తుంది. పక్కన లక్ష్మి గారు అండ్ సుజాత ఇద్దరు హాయ్ చెప్పేశారు. ఒక చిన్న ఫోటో అయితే దిగేశారనమాట. ఓకే, మొత్తానికి టెంపుల్లో అయితే అలంకారం అయితే ఇలా ఉందండి. గాజులతో చక్కగా అలంకరించారు. చూస్తున్నారు కదా, చక్కగా గాజులతో మండపం మొత్తం అయితే గాజులతో అలంకరించేశారు. కానీ ఆ రోజు అందరినీ ఎల్లో కలర్ శారీస్ అయితే కట్టుకొని రమ్మని చెప్పారంట. నేనైతే ముందు రోజు టెంపుల్కి వెళ్ళలేదండి, నాకైతే తెలీదు ఎల్లో కలర్ శారీ కట్టుకొని వెళ్ళాలి అని. ఓకే, నేనైతే ఆరెంజ్ కలర్ శారీ కట్టుకొని టెంపుల్కి అయితే వెళ్ళిపోయాను. ఓకే, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, పూజకైతే రెడీ చేస్తున్నారు. అందరూ అయితే అన్నీ సిద్ధం చేస్తున్నారు. అన్నీ వచ్చాయా లేదా అని అందరినీ అడుగుతున్నారనమాట. ఓకే అండి, ఇంకా వీడియో అయితే ఎవ్వరూ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. అమ్మవారి అలంకారం ఎంత చక్కగా ఉంది, కుంకుమ పూజ ఎంత బాగా జరిగింది అండ్ మరియు హారతి ఇచ్చారు. హారతి కూడా చక్కగా స్వీకరించాము అందరం కలిసి. ఓకే, అలాగే లాస్ట్లో మా ఫ్రెండ్స్ మేము అందరం ఒక చిన్న ఫొటోస్ అయితే దిగాము. ఆ ఫొటోస్ కూడా చూసేయండి ఫ్రెండ్స్. ఓకే, మొత్తానికి చూశారు కదా, అందరూ ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చుండి పూజకైతే రెడీ అయిపోయారు. ఇంకా పంతులు గారు రాగానే పూజ అయితే స్టార్ట్ అయిపోతుంది. మండపం మొత్తం గాజులతో అయితే అలంకరించారు కదా, నాకైతే చాలా చక్కగా కన్నుల విందుగా ఎంత అందంగా ఉన్నారో అమ్మవారు అయితే. చూడటానికి రెండు కళ్ళు సరిపోలేదనమాట, అంత చక్కగా ఉన్నారు. ఈ అలంకారం చూడటం కోసమైనా వెళ్ళాలి ఒక్కసారి అనిపించింది. ఓకే, ఈ అలంకారం అయితే 3 డేస్ వరకు అలాగే ఉంచుతారండి. ఓకే, నేనైతే వీడియో కొంచెం లేట్గా అప్లోడ్ చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకెందుకు ఆలస్యం, వీడియో వాచ్ చేసేయండి.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. Everything I do so instinctive and so passionate. Every word I move so descriptive like an adjective. I got a vendetta against people who patented being negative when you should be getting after it. I got facts over facts over tracks, this and that. Spitting slow, spitting fast. I could roast, I could gas. Think I'm okay at last, but I don't know if that can erase all the past and the pettiness, a reflection of the emptiness. Hilarious, you think you're worth my time, you're delirious. Mysterious, because you hide behind a fake exterior. Inferior, you know I'll always be a bit superior. Get off of me, this ain't no humble brag. I want you to hear words you can say.
మీ అందరికీ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అంతకంటే ముందుగా కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామా? Until then keep watching, stay tune for more videos. Nagamani Kollipara. Bye bye.